మనం తరచూ ఇన్డెప్త్ లో Aliens గురించి, వారు ప్రయాణించే యూఎఫ్ఓల గురించి ప్రస్తావించుకుంటాం. ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు ఈ అంశానికి సంబంధించిన సంఘటనలను గురించి వార్తలు చదువుతుంటాం. అయితే అవి ఎక్కువగా అమెరికా దేశంలోనే ఎందుకు నమోదవుతున్నాయో మాత్రం అర్థం కాదు. అయితే కొందరు ఏమంటున్నారంటే, తాము అగ్రదేశం అని చాటుకోవడానికి అమెరికాయే ఇలాంటి ప్రోపగండా ప్రచారం చేసుకుంటుంది. అలాంటిదే మరో ప్రచారం అమెరికాలోనే జరిగింది. అమెరికాకు చెందిన ఓ మాజీ సైనికుడు, హెలికాప్టర్ పైలట్ అయిన అలెక్స్ కోలియర్ ప్రకటనతో అది మొదలైంది. ఇంతకీ ఆయన ఏమన్నారంటే, తాను ఇద్దరు Aliens తో 3 నెలల పాటు అంతరిక్షంలో విహరించానని, వారితో అనేక విషయాలు మాట్లాడానని చెప్పుకొచ్చారు. తన్ను వారు భూమిపై నుంచి మాయం చేసి యుఎఫ్ఓలోకి తీసుకుపోయారని చెప్పుకొచ్చారు. అక్కడ వారితో పాటు 3 నెలల పాటు సమయం గడిపానని, కానీ తిరిగి తాను భూమిపైకి చేరేసరికి కేవలం 18 నిమిషాల సమయం మాత్రమే గడిచిపోయినట్టు చెప్పుకొచ్చారు. ఇది ఎంతవరకు నిజమో కానీ ఎంతో అడ్వాన్స్డ్ టెక్నాలజీకి విలువైన అమెరికాలోని ప్రజలు మాత్రం ఈయన కథనాన్ని ఆసక్తిగా విన్నారు. ఇప్పటికే Aliens భూమిపై మనతో పాటే ఉన్నాయని హార్వర్డ్ యూనివర్సిటీ ఆస్ట్రాలజర్స్ నమ్ముతున్నారు. ఆ క్రమంలోనే అమెరికా ఆర్మీకి చెందిన మాజీ హెలికాప్టర్ పైలట్ అలెక్స్ కొలియర్ కూడా ఇదే తరహా కథను ప్రచారంలోకి తెచ్చారు. అఫ్ కోర్స్ ఆయన చెప్పేది అబద్ధమైనా చెప్పిన విషయాలు మాత్రం ఏ సైన్స్ ఫిక్షన్ కు తీసుకోవడం లేదు. తాను 1980వ దశకంలోనే ఏలియన్లను కలిసి మాట్లాడినట్లు 2024లో చెబుతున్నారు. తాను చెబుతున్న విషయాలకు ఏ ఆధారాలు చూపడం లేదు. కేవలం మాటలతోనే ఆసక్తిని పెంచే ప్రయత్నం చేశారు. మొత్తం ఘటన ఎలా జరిగిందో చెప్పలేదు, కేవలం తీసుకుపోయారనే చెప్పుకొచ్చారు. సదరు స్పేస్ షిప్ లోకి వెళుతూ Aliens తో కులాసాగా ముచ్చట్లు పెట్టినట్టు చెప్పారు. ఈ సందర్భంగా వారిని తన భూమి గురించి, వారికి చెందిన గ్రహం గురించి అనేక విషయాలు అడిగానని చెప్పిన ఈయన వారితో ఏ భాషలో మాట్లాడారో మాత్రం చెప్పలేదు. అమెరికా టెక్నాలజీ గురించి వారి అభిప్రాయం అడగగా తమకంటే 400 ఏళ్ల అడ్వాన్స్డ్ గా అమెరికా ఉందని ఒక ఏలియన్ బదులిచ్చిందన్నారు. సదరు యుఎఫ్ఓ లేదా స్పేస్ షిప్ లో నేను ఏలియన్ తో కలిసి 3 నెలల పాటు అంతరిక్షంలో ప్రయాణించానని చెప్పారు. భూమిపై సమయానికి కేవలం 18 నిమిషాలతో ఈ 3 నెలల సమానం అంటూ ఫిక్షన్ ను జోడించారు. తాను కలిసిన ఏలియన్ల పేర్లు విసయస్, మోరో అనే అని వెల్లడించారు. ఆ ఇద్దరు ఏలియన్లు 7 అడుగులు ఎత్తులో నీలి రంగులో ఉన్నారని, తన్ను చాలా పెద్ద అంతరిక్ష నౌకలోకి తీసుకువెళ్లారని ఎలెక్స్ వివరించారు. ఇంకా చాలా విషయాలు ఆయన మీడియాతో పంచుకున్నారు. కానీ ఎప్పుడో 4 దశాబ్దాల క్రితం జరిగిన ఇంత ముఖ్యమైన విషయం గురించి బయట ప్రపంచానికి తెలియకుండా ఎలా ఉంచారన్న ప్రశ్నకు అటు ఇటుగా సమాధానం ఇచ్చారు. అప్పట్లో అమెరికా ప్రభుత్వం అధికారులు ఈ విషయంపై మాట్లాడడంపై నిషేధం విధించిందని తన చర్యను సమర్థించుకున్నారు. అయితే ఆయన ఈ ఘటనకు సంబంధించి చెప్పిన విషయాలు మాత్రం ఆసక్తిని రేపుతున్నాయి. మరి ఎంతవరకు ఆయన నిజం చెప్తున్నారో తెలియదు, కానీ అంతరిక్షం గురించి, గ్రహాంతర వాసుల గురించి ఇంట్రెస్ట్ ఉన్న వారికి మాత్రం ఇదో చర్చనీయాంశంగా మార్చేశారు అలెక్స్ కోలియర్.
విశ్వంలో మనుషులు ఒంటరిగా లేరు, మనుషులకు తోడుగా అనేక ఇతర గ్రహాంతర జీవులు కూడా ఉన్నాయని ఏలియన్లు నాకు స్పష్టంగా చెప్పాయి అని ఎలెక్స్ చెప్పారు. బాల్యంలో 1960వ దశకంలో అమ్మమ్మ ఇంట్లో దాగుడు మూతల గేమ్ ఆడుతుండగా ఒక చీకటి గదిలోకి వెళ్లి దాక్కున్నప్పుడు కూడా ఏలియన్లు కనిపించారని ఆయన పేర్కొన్నారు. Aliens కు సంబంధించిన అవశేషాలు త్వరలోనే ఏదో ఒక చోట మనుషులకు లభించడం ఖాయమని ఎలెక్స్ అభిప్రాయపడ్డారు. తాను కలిసిన Aliens ఆండ్రోమిడా గెలాక్సీ నుంచి వచ్చినట్టు వారి మాటలతో గుర్తించారు. ఆండ్రోమిడా అన్న గెలాక్సీ గురించి శాస్త్రవేత్తలకు తెలుసు. ఇది 5 నుంచి 10 బిలియన్ సంవత్సరాలకు పూర్వం ఏర్పడినట్టు పరిశోధనలు చెబుతున్నాయి. 2018లో జరిగిన ఓ పరిశోధనలో హబుల్ స్పేస్ టెలిస్కోప్ గుర్తించిన ఓ రెండు సమాంతర గెలాక్సీలు ఒకదాని చుట్టూ మరొకటి తిరుగుతూ పరస్పరం కలిసిపోయి 2 నుంచి 3 బిలియన్ సంవత్సరాలకు పూర్వం ఆండ్రోమిడా గెలాక్సీ ఏర్పడిందని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. అయితే అంతరిక్షంలో మనకు విశ్వాంతరాల్లో జరిగే విషయాలు శాశ్వతమని చెప్పడానికి వీలుండదు. కంటికి కనిపించే దృశ్యం తాలూకా కాంతికి మూలాలు ఇప్పటికీ ఉన్నాయా లేదా అన్నది అనుమానంగానే ఉంటుంది. మనం నివసించే మిల్కీ వే గెలాక్సీలో ఇప్పటికీ జరిగిన పరిశోధనల మేరకు 200 నుంచి 400 మిలియన్ నక్షత్రాలు ఉంటాయని చెప్తున్నారు. కానీ ఎలెక్స్ గ్రహాంతర వాసులతో ముచ్చటించిన వివరాలను బట్టి ఆండ్రోమిడా గెలాక్సీలో 1 ట్రిలియన్ నక్షత్రాలున్నాయి. అయితే ఆండ్రోమిడాను భూమితో పోల్చితే ఇటీవల ఫ్రెంచ్, చైనా ఆస్ట్రానమర్స్ చేసిన రీసెంట్ స్టడీ నేపథ్యంలో ఈ ఆండ్రోమిడా స్పైరల్ గెలాక్సీ 3 బిలియన్ సంవత్సరాల క్రితం ఏర్పడింది. దీన్ని బట్టి మనం నివసించే భూమి ఉండే సౌర కుటుంబం దానికన్నా పురాతనమైనదని అన్న అభిప్రాయానికి వచ్చారు. అయితే విశ్వాంతరాల గురించి మనకు తెలిసింది చాలా స్వల్పమేమని ఎలెక్స్ చెప్తున్నారు. తాను కలిసిన Aliens ఉపయోగిస్తున్న స్పేస్ షిప్ చాలా పెద్దదంటున్నారు. అది ఎంత పెద్దదంటే అందులోనే దాదాపు 900 మైళ్ళ విస్తీర్ణం కలిగి ఉందని అంటున్నారు. తమలాంటి Aliens బుద్ధ జీవులు విశ్వంలో కోట్లాదిగా ఉన్నారని తెలిపారు. వారంతా కోట్లాది ఏళ్లుగా చాలా గ్రహాలపై స్థిరపడి ఉన్నారన్నారు. వారు భూమి గురించి తెలుసుకుని త్వరలో మనుషులతో కాంటాక్ట్ కు ప్రయత్నిస్తున్నారని తెలిపారు. ఇక ఆండ్రోమిడా గెలాక్సీలో వీరు నివసించే గ్రహంపైకి మనం కూడా వెళ్ళాలని అనుకున్నా ఇప్పుడు మనకు తెలిసిన టెక్నాలజీతో అది అసాధ్యమేనని చెప్పవచ్చు. ఎందుకంటే 2.5 మిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఆండ్రోమిడా ఉంది. మనం ఇంకా లైట్ స్పీడ్ తో ప్రయాణించే వాహనాలను కనుగొనలేదు. పోనీ అంత స్పీడ్ను సాధించినా అక్కడికి చేరేందుకు కోట్లాది సంవత్సరాలు పడుతుంది. కాబట్టి అది ఈ రోజుకి అసాధ్యమేనని చెప్పాలి. ఇంతకీ ఎలెక్స్ కోలియర్ స్పష్టంగా ఏం చెప్తున్నాడంటే మనుషులు త్వరలోనే Aliens ని కలవబోతున్నారు. అది తాను Aliens తో మాటల సందర్భంగా తెలుసుకున్నానని చెప్తున్నారు. అది ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఆ ఫీలింగ్ మాత్రం అద్భుతం అంటున్నారు Aliens అస్తిత్వం పట్ల విశ్వాసం కలిగిన వాళ్ళు. వారు తన్ను 1980లోనే పలుమార్లు కలిసేందుకు ప్రయత్నించారని, చివరకు తన్ను వారు తమ యుఎఫ్ఓలోకి చేర్చేదాకా తనెలా అక్కడికి చేరుకున్నారో కూడా తెలియదన్నారు. తన తలకు ఒక ప్రత్యేకమైన బెల్ట్ ధరింపజేయడంతో వారితో మాటలు కలపడం, భావాలు కమ్యూనికేట్ చేయడం సాధ్యమైందన్నారు. ఆ చీకటి గదిలో ఇద్దరు Aliens తనతో అన్ని విషయాలు మాట్లాడారన్నారు. ఇప్పుడు భూమిపై నివసిస్తున్న మనుషులు మాత్రమే బొమ్మలతో కూడిన కాగితపు డబ్బు చలామణి చేస్తున్నారని, ఒకరినొకరు చంపుకుంటున్నారన్నారు. విశ్వాంతరాల నుంచి వచ్చిన వారేనని Aliens చెప్పారు. మనుషులంతా అక్కడి వారి విశ్వాంతరాల్లోని Aliens సంతానాలేనని చెప్పుకొచ్చారు. అయితే ఇప్పుడు 2 రోజుల క్రితం ట్రెండ్ అవుతున్న ఈ స్టోరీకి కారకుడైన అలెక్స్ కోలియర్ తాను రిటైర్ అయిన తర్వాత 2007లో ఈ విషయంపై ప్రకటనలు చేశారు. ఓ వీడియో సంస్థకు ఇచ్చిన ఆ ఇంటర్వ్యూలో తాను యుఎఫ్ఓలో గడిపిన 92 రోజుల అనుభవాలన్నింటినీ వెల్లడించారు. కానీ వాటిని ఎవరూ నమ్మలేకపోవడంతో అలా ఉండిపోయారు. నిజానికి మనం అంతా ఒక డైమెన్షన్ లో జీవించే ప్రపంచంలో ఉన్నామని, విశ్వంలో ఇంకా అనేక డైమెన్షన్లు ఉన్నాయని చెప్పడం శాస్త్రజ్ఞుల మెదళ్లకు పని కల్పించినట్లయింది. ఈయన కథాంశంతో హాలీవుడ్ లో సినిమాను తెరకెక్కించే ప్రయత్నం జరుగుతుంది.